పరిపూర్ణమైన ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి, సామర్థ్యం మెరుగుదలకు ఉపయోగపడే ఔషధ మొక్కల ప్రాధాన్యతను విద్యార్థులకు బుధవారం జిల్లా పరిషత్ పెద్దవంగర పాఠశాలలో ఏర్పాటు చేసిన school earth club young earth లీడర్ల సమావేశంలో వందేమాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవీందర్ ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు వివరించారు.
పరిపూర్ణమైన ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి, సామర్థ్యం పెరుగుదలకు ఉపయోగపడే ఔషధ మొక్కల ప్రాధాన్యతను విద్యార్థులకు బుధవారం జిల్లా పరిషత్ పెద్దవంగర పాఠశాలలో ఏర్పాటు చేసిన school earth club young earth లీడర్ల సమావేశంలో వందేమాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవీందర్ ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు వివరించారు. మొక్కల లీడర్ ప్రోగ్రాంలో భాగంగా Council for Green Revolution coordinator Naresh మాట్లాడుతూ మొక్కల రక్షణ, మొక్కలు పెంచే విధానంపై గ్రీన్ రెవల్యూషన్ పర్యావరణ సంస్థ నుండి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఔషధ మొక్కల తులసి, తమలపాకు, సరస్వతి మొక్క, ఉసిరి, గోరింటాకు, అలోవెరా మొదలగు మొక్కలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాస్కు అందజేశారు. పాఠశాల ప్రాంగణంలో ఎర్త్ క్లబ్ సభ్యులు మెడిసినల్ గార్డెన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిజిఆర్ జిల్లా బాధ్యులు మామిడి శంకర్, మెంటర్ ఉపాధ్యాయ శ్రీధర్ మరియు ఉపాధ్యాయుల బృందం, లీడ్ ఎర్త్ లీడర్స్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మహాభారతం అయితే నాలుగవ వేదం.
రైట్.
నా పేరు శ్రీనివాస్, హెడ్ మాస్టర్, జెడ్పిహెచ్ఎస్ పెద్దవంగర. మా పాఠశాలలో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వారి సంస్థ సహకారంతో ప్రభుత్వ ఆదేశానుసారం మరి సిజిఆర్ వారు చాలా రిస్క్ తీసుకొని మరి ఖర్చు అయినా సరే ఒక పాఠశాలలో మంచి కిచెన్ గార్డెన్ డెవలప్ చేయాలని, ఒక మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి మెడిసినల్ ప్లాంట్స్ను, ఔషధ గుణాలు కలిగినటువంటి మెడిసినల్ ప్లాంట్స్ను ఇక్కడికి పంపించి ఆ మెడిసినల్ ప్లాంట్స్ ద్వారా ఒక మంచి వాతావరణము, మంచి ఆరోగ్య పరిస్థితి ఇక్కడ విద్యార్థులకు ఉండేటట్టుగా చేయాలనే ఒక సంకల్పంతో సిజిఆర్ సంస్థ వారు చక్కటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి వివిధ రకాల మరొక 50 మొక్కలను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారు వాళ్ళ సొంత ఖర్చుతో ఇక్కడికి పంపించినటువంటి ఆ మొక్కలను ఈరోజు మరి విద్యార్థులందరం కలిసి, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరం కలిసి, వందేమాతరం ఫౌండేషన్ రవీందర్ గారు కూడా మరి ఇందులో సహకారం చేసి ఈ మొక్కలన్నీ కూడా ఇక్కడ నాటడం జరిగింది. ఈ మొక్కలు పెంచి చక్కగా కాపాడి వీటిని సంరక్షిస్తామని చెప్పి ఒక మంచి పర్యావరణాన్ని కాపాడేటువంటి ప్రయత్నంలో సిజిఆర్ చేస్తున్నటువంటి ఎర్త్ క్లబ్స్ ద్వారా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాఠశాల పక్షాన తప్పకుండా వారు ఇచ్చినటువంటి మొక్కలన్నింటినీ కూడా చక్కగా సంరక్షించుకొని పర్యావరణాన్ని కాపాడుకుంటామని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీధర్. జెడ్పిహెచ్ఎస్ పెద్దవంగర పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా చేస్తున్నాను. CGR Council for Green Revolution వాళ్ళు మా స్కూల్ని అడాప్ట్ చేసుకొని మా స్కూల్లో యంగ్ ఎర్త్ లీడర్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి మా పిల్లలకి 2-3 రోజుల శిక్షణ కూడా ఎర్త్ సెంటర్లో ఇవ్వడం జరిగింది. శిక్షణ అనంతరం మా పిల్లల్లో చాలా మార్పు వచ్చింది. వాళ్ళు స్కూల్లో అన్ని కార్యక్రమాలు నిర్వహించడము, ప్లాస్టిక్ రహిత పరిసరాలను ఏర్పాటు చేసి స్కూల్ని ప్లాస్టిక్ రహితంగా మార్చడము, వేస్ట్ డిస్పోజల్ కూడా వాళ్ళలో అవేర్నెస్ అనేది కలగడం జరిగింది. తర్వాత మా స్కూల్లో ప్లాంటేషన్లో భాగంగా కిచెన్ గార్డెన్ ఏర్పాటు కోసం మరియు మెడిసినల్ గార్డెన్ ఏర్పాటు కోసం మెడిసినల్ ప్లాంట్స్ కూడా సప్లై చేయడం జరిగింది. ఈ యంగ్ ఎర్త్ లీడర్స్ వారు మొక్కలని జాగ్రత్తగా చూసుకోవడము చేస్తున్నారు. వీళ్ళందరూ ఈ యంగ్ ఎర్త్ లీడర్స్ అందరూ మిగతా స్కూల్ పిల్లలకి కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంటూ వాళ్ళని కూడా మోటివేట్ చేస్తూ మొక్కలని కాపాడాలి, పుడమి తల్లిని కాపాడాలి, ప్లాస్టిక్ నుంచి రక్షించాలి, నీటిని సంరక్షణ చేయాలి, ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ పిల్లలే కాకుండా వాళ్ళ పేరెంట్స్ని విలేజ్లో కూడా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ కార్యక్రమం కోసం మా స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నందుకు సిజిఆర్ వారికి, సిజిఆర్ సంస్థకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.